కాకినాడ జిల్లాకు సంబంధించి ఇండోర్ స్టేడియంస్ బాధ్యతలు కాకినాడ అథారిటీ తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో రూరల్ ప్రాంతం తునికి సంబంధించి రాజా మైదానం మెయింటెనెన్స్ సైతం రూరల్ డెవలప్మెంటే కాకినాడకు సంబంధించిన క్రీడా అథారిటీ చేస్తుంది. అయితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, ప్రధానంగా ఇక్కడ వసూళ్లు ఫుల్, సేవల్లో నిల్లు, సదుపాయాలు నిల్లు అన్న మాదిరిగా మారింది. ప్రధాన ఎంట్రన్స్ గేట్ పూర్తిగా శిథిలావస్థకు చేరి తుప్పు పట్టేసినప్పటికీ కూడా పట్టించుకునే పరిస్థితి నెలకొంది. మరోపక్క దానికి తాళం వేస్తే లోపలికి వచ్చే క్రీడాకారులు, అదేవిధంగా ఇటు walking చేసే ప్రజలు కూడా వంగి వంగి లోపలికి రావడం. మరోపక్క ప్రధానమైన సమస్య సెప్టిక్ ట్యాంకులపై మూతలు ఇరిగిపోవడంతో వాటిని అలా గాలి కుదిలేసిన పరిస్థితి నెలకొంది. దీంతో క్రికెట్ ఆడుకునే కుర్రవాళ్ళు బాలు పడిపోవడం, వారు కూడా పడిపోయిన పరిస్థితి అనేక సార్లు ఎదురవుతుంది.
జిల్లాలోనే అతిపెద్ద గ్రౌండ్, రెండవదో మూడవదో అవ్వచ్చు. కానీ ఇక్కడికి వందలాది మంది walkers, క్రికెట్ ప్లేయర్స్ ఆడుకోవడానికి వాళ్ళు వస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏమో షటిల్ ఆడుకోవడానికి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు చాలా మంది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ గేటే బాగోలేదు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ ఏ కాలుకి ఏది తగిలినా సెప్టిక్ అయిపోద్దేమో అని ఒక భయపడుతూ భయపడుతూ రావాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పాములు కూడా చేరిపోతున్నాయి, చుట్టూ తుప్పలు పెరిగిపోయాయి.
అదేవిధంగా ఇక షటిల్ కోర్టు ప్రధానమైనది. ఇండోర్ షటిల్ కోర్టులో గంటకి ఎంత మొత్తంలో సొమ్ములు చెల్లించి అనేక బ్యాచ్లు ప్రతినిత్యం ఆడుతూ ఉంటారు. అయితే అక్కడ వసూళ్లు బాగానే జరుగుతున్నప్పటికీ సంబంధించిన ఈ షటిల్ కోర్టు కింద భాగం పూర్తిగా వుడ్ అంతా కూడా ఇవి ఇరిగిపోవడం, ముక్కలు ముక్కలుగా మారిపోయినప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం ఇలాంటి తీవ్రమైన సమస్యల నడుమ ఈ తుని రాజా మైదానానికి సంబంధించి కొట్టుమిట్లాడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇందుకు సంబంధించి ఒక పక్క నిధులు వస్తున్నప్పటికీ ఎందుకు వీటిని అభివృద్ధి చేయటం లేదు, వాటి సమస్యలు ఎందుకు పరిష్కరించడం లేదంటూ పలువురు క్రీడాకారులు, ముఖ్యంగా గ్రౌండ్కి వచ్చే walking కి వచ్చే ప్రజలు కూడా కోరుతున్నారు. ప్రధానంగా ఎంట్రీ గేటు ఎందుకు మూసేస్తున్నారు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ రాత్రి సమయంలో అసాంఘిక కార్యకలాపాలు లేదంటే మందుబాబులు వస్తే ఆ సమయంలో మూసుకోవాలి, కానీ పగలు కూడా మూసివేయడంతో తీవ్ర ఇబ్బంది. ఆ గేట్ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు.
మన సెప్టిక్ లీటర్ ట్యాంక్ కూడానేమో ఇరిగిపోయి లోపల పెచ్చులు ఊడిపోయి పడిపోయి ఒక ఇంచుమించుగా నెల రోజులు అయింది. దాంట్లో ఎక్కడ బాలు ఆడుకుంటూ వెళ్ళి పిల్లలు ఎక్కడ పడిపోతారో అని ఒక భయం కూడా కలుగుతుంది అందరికీ. షటిల్ కోర్టు కూడా పాడైపోయి మొత్తం గ్రౌండ్ అంతా పాడైపోయి చెక్కలు అయ్యి ఊడిపోయాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. జిల్లాలోనే అతిపెద్దదైనటువంటి ఈ గ్రౌండ్ని అభివృద్ధి చేయవలసిందిగా గవర్నమెంట్ వారిని, ప్రభుత్వం వారిని విన్నవించుకుంటున్నాం.